ఈ ఫ్లవర్ హ్యాంగింగ్సే కదా అని అనుకోవద్దండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఇట్టే చూస్తారు, ఇట్టే నేర్చుకోగలుగుతారు. అంత ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుందన్నమాట. ఎవరు చెప్పిండారు ఈ పద్ధతి, సో ఒకసారి అయితే చూసేసేయండి. చాలా సింపుల్గా అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ పైన వేసుకుందాము. ఇది వచ్చేసి ఒక ఇట్లా బాక్స్ షేప్లో అయితే ఒకటి కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి ఒక ముప్పై ముప్పై ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా కటింగ్ అయితే చేసి పెట్టుకోండి క్లాత్. ఇది వచ్చేసి నాలుగు ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసుకోండి. ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు రెండు ఇంచులు వెడల్పు అనేది రావాలి. సో దీన్ని మిషన్లో పెద్ద కుట్టు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఇట్లా కుచ్చు అనేది ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా కిక్లీగా చాలా తొందర తొందరగా కుట్టేసుకోవచ్చు, అంత ఈజీగా అయితే ఉంటుంది. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి మీరు ఇట్లా చూసేసారంటే అంతే మైండ్లో పెట్టేసుకుంటారు. చాలా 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 కుట్టేస్తారనమాట. చాలా కుట్టేస్తారు, టైం తొందరగా అయిపోతుంది. అంటే మనకు తొందర తొందరగా కుట్టేసుకోవచ్చు, అంత ఈజీ అయితే ఉంటుంది. సో ఎక్కువ కాస్ట్ కూడా తీసుకోవచ్చు. ఇట్లాంటి డిజైన్స్ అనేవి పెట్టేసి బ్లౌజులకు కానీ డ్రెస్సులకు కానీ హ్యాంగింగ్స్ ఇలాంటివి కుట్టేసి మనం ఎక్కువ కాస్ట్ కూడా తీసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇట్లా కుచ్చు మొత్తం అయితే వేసేసాను నేను. సో చూసారు కదా, ఇట్లా మొత్తం కుచ్చు అయితే వేసేసుకొని ఇప్పుడు మనం పెట్ట పెట్టుకోవాలనుకున్నటువంటి థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ కూడా మనం పెట్టుకోవాలి. సో అంతకంటే ముందు ఇది చూపిస్తా చూడండి, మనం ఎట్లా ఎటు సైడ్ నుంచి చుట్టుకుంటూ వచ్చినా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఇట్లా చుట్టుకుంటూ రావాలి. సో ఇది చుట్టుకుంటూ వచ్చేది అంటే పెద్ద పని ఏమి కాదు. సో ఇలా ఈ ల్యాడర్లు వచ్చేసి పైనుంచైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా సెంటర్ చేసేసుకొని ఈ సెంటర్ల మధ్యలో ఒక బొంది అనేది ఇలా పెట్టేసుకోవచ్చు. ఓన్లీ ఇలా పెట్టుకొని దీనికి చుట్టూరు చుట్టుకుంటూ రావటమే అంతే. చాలా ఈజీగా మనము ఇది హ్యాంగింగ్స్ అనేవి కుట్టుకోవచ్చు. ఎక్కువ డబ్బులు కూడా తీసుకోవచ్చు అండి. ఇలాంటి హ్యాంగింగ్స్ మాకు చాలా కష్టం ఉంది అనేసి కూడా చెప్పుకొని కూడా ఎక్కువ డబ్బులు అయితే తీసేసుకోవచ్చు. ఆల్రెడీ మనం క్లాత్ అనేది వాళ్ళు ఇచ్చినటువంటి క్లాత్లోనే మన క్లాత్ అనేది మిగులుతూ ఉంటుంది కదా, బ్లౌజ్ కుట్టంగా డ్రెస్ కుట్టంగా. సో ఇట్లా మిగిలినప్పుడు ఇట్లాంటి హ్యాంగింగ్స్ అనేవి కుట్టి మనము వాళ్ళకి మంచి ఇంప్రెషన్ అనేది తెచ్చుకోవాలన్నమాట. ఇంకొకసారి మనము మన దగ్గరికి వచ్చి కుట్టించుకునే విధంగా బ్లౌజెస్ కానీ ఏదైనా కానీ డ్రెస్సులు కానీ, ఇది వచ్చేసి నేను డ్రెస్సుకి అయితే పెడుతున్నాను హ్యాంగింగ్స్. సో మీకు డ్రెస్సులు అన్నీ ఛానల్ డ్రెస్సులు మొత్తం డ్రెస్సులు అయితే వస్తుంటాయి నా ఛానల్లో. డ్రెస్సుల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డ్రెస్సులు అయితే కొత్త కొత్త మోడల్స్ అలాగే ఓల్డ్ శారీస్ తోటి ఎక్కువ మోడల్స్ అయితే కుడుతూ ఉన్నాను. సో వీడియోస్ కనుక ఒకసారి నా ఛానల్ని చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు మిషన్ అయితే కొంచెం చిన్నగా అయితే కుట్టుకోండి. ఇది వచ్చేసి నా జాక్ మిషన్ కాబట్టి నాకు ఎంత ఎంత మందం ఉన్నా కానీ కుట్టు పడుతుంది. ఒకవేళ మీ చిన్న మిషన్ అయితే కనుక చిన్నగా కుట్టేసుకోండి అంతే. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టు పెట్టేసుకోవాలి. ఇట్లా కుట్టుకున్న తర్వాత మనం హ్యాంగింగ్స్ ఏ విధంగా కుట్టుకుంటాము సింపుల్గా ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని దీన్ని ఈ విధంగా కొంచెం దగ్గరకు రానిచ్చేసేయండి. దీన్ని ఇట్లా దగ్గరికి ఇట్లా రానిచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఈ పీసులను బయటికి వెళ్ళకుండా ఇట్లా మడిచి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టయితే వేసేసి వేసేసేయండి. చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు అండి. చూ చూసారు కదా, ఈ విధంగా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తిరిగి చేసేస్తే మనకి పీసులు అనేవి బయట కనిపించకుండా కవర్ అయిపోతుంది.
సో చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మనము ఈ హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా ఫ్లవర్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో సింపుల్గా. సో ఈ విధంగా అయితే మనము సింపుల్ సింపుల్గా మంచి మంచిగా తొందరగా కుట్టేసుకున్నటువంటి హ్యాంగింగ్స్ అయితే మీకు ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే చూపిస్తాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ హ్యాంగింగ్స్ ఎలా ఉన్నాయనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చినాయని అనుకుంటున్నాను. Thank you.